Shocking news boss, shocking news. Team India star batter Virat Kohliపై కఠిన చర్యలు తీసుకున్న మ్యాచ్ రిఫరీ. అసలేం జరిగింది? కోహ్లీ ఏం చేశాడు? ఎందుకు కోహ్లీపై కఠిన చర్యలు తీసుకున్నారు? అసలు ఆ కఠిన చర్యలేంటి అన్న డౌట్స్ వచ్చాయా? వీటికి సంబంధించిన పూర్తి వివరాలని ఈ వీడియోలో వివరిస్తా. యాక్చువల్గా ఏం జరిగిందంటే, బాక్సింగ్ డే టెస్ట్లో కింగ్ కోహ్లీకి ఆసీస్ ఓపెనర్ Sam Konstas మధ్య గొడవ జరిగింది. ఫస్ట్ ఇన్నింగ్ 10వ ఓవర్ పూర్తయ్యాక నడుచుకుంటూ వెళ్తున్న Sam Konstas భుజాన్ని బలంగా ఢీకొట్టాడు కోహ్లీ. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఉస్మాన్ ఖవాజా ఎంపైర్ వచ్చి ఇద్దరిని దూరం చేశారు. అయితే ఈ గొడవలో కింగ్ కోహ్లీదే తప్పని చాలా మంది విమర్శలు గుప్పిస్తున్నారు. కోహ్లీ కావాలనే శామ్ని ఢీకొట్టాడని, అతడిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆసీస్ మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ అన్నాడు. ఈ గొడవకి కారణమైన కోహ్లీపై ఓ మ్యాచ్ నిషేధం విధించాలని కోరుకున్నాడు. కానీ మ్యాచ్ రిఫరీ ICC నిబంధనల ప్రకారం లెవెల్ 1 నేరంగా పరిగణించి మ్యాచ్ ఫీజులో 20% కోత విధించి ఒక డీమెరిట్ పాయింట్ కేటాయించాడు. దీంతో కోహ్లీ రానున్న 2 సంవత్సరాల్లో మరో 3 డీమెరిట్ పాయింట్లు తెచ్చుకుంటే మాత్రం ఒక టెస్ట్ మ్యాచ్ నిషేధం, లేదంటే 2 పరిమిత ఓవర్ మ్యాచ్లు ఆడకుండా నిషేధం విధిస్తారు. ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. మరి కోహ్లీ శామ్ల మధ్య జరిగిన గొడవ మీరు చూసారా? మీ ఉద్దేశంలో తప్పెవరిది? విరాట్ కోహ్లీదా, Sam Konstas? కామెంట్ చేయండి. ఇక ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.